అంటే కుటుంబ సభ్యులకు సంబంధించిన అంశం. ఇక ఇదో అంశం, మెడిసిన్ సీట్లలో లోకల్ వార్, తెలంగాణ విద్యార్థులకు అన్యాయం చేస్తారా? స్థానికతపై ప్రభుత్వ తీరుపై అనుమానాలు, జీవో థర్టీ త్రీపై ప్రశ్నించిన కేటీఆర్. ఇది ఆల్రెడీ నేను ఇప్పటికే బయట పెట్టిన, దీనికి సంబంధించి భారీ భూకంపమే జరుగుతున్నది. నేను దీనికి సంబంధించి ఒక అంశాన్ని తీసుకొస్తా. ఒక తల్లిదండ్రులు నాకు లేఖ పంపించారు. ఎక్కను వాళ్ళు లేఖ పంపించారు ఏమని అంటే, ఇగో రైట్ ఒక్కసారి మీరు చూడాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఇదంతా మీరు చూడాలి. ఎందుకు అంటే ఈ జీవో తీసుకొచ్చిన తర్వాత ఒక వ్యక్తి ఒక ఒక ఏంది స్టూడెంట్కు సంబంధించి మీకు ఎగ్జాంపుల్ చూపెడతా. ఏంది అంటే ఈ జీవో థర్టీ త్రీ దీనివల్ల ఏం జరుగుతుంది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సరే ఒకసారి ఇది వినండి, ప్రస్తుతానికి అసలు ఏం మాట్లాడుతున్నాడు అనేది మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత నేను చెప్పే ప్రయత్నం చేస్తా.
పెరిగింది మొత్తం మన తెలంగాణలోనే. మాది గ్రామం వచ్చేసి మందమర్రి గ్రామం. నేను టెన్త్ క్లాస్ వరకు అక్కడే చదివాను. ఇంటర్మీడియట్ మంచిర్యాలలో చదివాను. ఆ తర్వాత డిప్లొమా ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్ ఖమ్మంలో చదివాను. నేను ఇక్కడ భువనగిరిలో జాబ్ చేస్తున్నాను. ఆల్రెడీ ప పదిహేను సంవత్సరాలు జాబ్ భువనగిరిలో చేస్తున్నాను. నేను ఒక రెండు సంవత్సరాలు ఉద్యోగరీత్యా గుజరాత్ వెళ్ళాను. అక్కడ వెళ్ళినందుకు మా అబ్బాయి అప్పుడు చిన్నవాడు ఉండే, అప్పుడు eighth eighth class ninth class అక్కడ గుజరాత్లో చదవడం వల్ల మా అబ్బాయి ఇప్పుడు మేము మళ్ళీ వాపస్ ఇక్కడికి వచ్చాము. వచ్చినప్పుడు మా అబ్బాయి నైన్త్ టెన్త్ టెన్త్ క్లాస్ ఇక్కడే చదివాడు, ఇంటర్మీడియట్ ఇక్కడే చదివాడు. కాకపోతే ఇప్పుడు మా అబ్బాయిని రెండు సంవత్సరాలు అక్కడ చదివినందువల్ల నాన్ లోకల్ కింద వేశారు. నేను ఇక్కడ ఎవరిని అడిగినా ఎవరు ఎక్కడి నుంచి నాకు ఎలాంటి సపోర్ట్ ఎక్కడ కూడా దొరక దొరక దొరకడం లేదు. ఎవరు అడిగినా అంతే అంటున్నారు. కంటిన్యూగా ఆరు సంవత్సరాలలో నాలుగు సంవత్సరాలు ఒక్కడ ఉండాలి, మూడు సంవత్సరాలు ఉండాలి, ఎవరెవరు ఏదో చెప్తున్నారు. ఆఖరికి ఎవరు ఏం చేయట్లేదు. మీరేమైనా చేస్తారనేసి ఆశిస్తున్నాను.
అర్థమైందా? ఒక విద్యార్థి తండ్రి మాట్లాడిన మాటలు. తన హాల్ టికెట్ ఒకసారి చూపెడతా. ఇది తన హాల్ టికెట్. తన హాల్ టికెట్కు సంబంధించి తనకు వచ్చిన మార్కులను కూడా మీరు చూడొచ్చు. సో ఇవి తన మార్కులకు సంబంధించి కూడా మీరు చూసారు. ఏ గ్రేడ్లో పాస్ అయ్యిండు ఒకసారి గ్రేడ్ కూడా చూపెట్టాలి, ఎందుకంటే నైన్ ఎయిటీ జీరో అద్భుతమైన మెరిట్ స్టూడెంట్, ఏ గ్రేడ్కి సంబంధించిన స్టూడెంట్. ఏంది ఇక్కడ యువరాజుకు సంబంధించి వీళ్ళ తండ్రి మాట్లాడేది ఏం మాట్లాడుతున్నాడు అనేది ఒకసారి ఏం చెప్పిండు అంటే, తాను ఉద్యోగరీత్యా తాను ఉద్యోగరీత్యా ఇతర ప్రాంతాలలో వెళ్ళడం వల్ల ఇతర ప్రాంతాల్లోకి వెళ్ళడం వల్ల నా కుమారుడు అక్కడ చదువుకున్నాడు. ఈ జీవో ఏదైతే ఉందో ఈ దిక్కుమాలిన జీవో తెలంగాణ ప్రాంత బిడ్డల కోసమా లేకపోతే ఎవరి కోసం? ఈ జీవోకు సంబంధించి నేను నిన్న కూడా మీ అందరికీ చూపించే ప్రయత్నం చేసిన. ఈ జీవో ఏం చెప్తున్నది, ఏం కథ అనేది మీ అందరికీ కూడా తెలుసు. ఏంది అంటే ఈ